హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రాఖీలు కొనుక్కొచ్చిన మా బావ కొడుకు కట్టడానికి మా పాప నేనైతే వెళ్తున్నాము. రాఖీలు ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో రాఖీలు, వా చూసిరా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎక్కువ రేటు రాఖీలు ఇవి. ఇది మా బుడ్డోడికి. చూసిరా ఫ్రెండ్స్, ఇగో ఇవైతే లేడీస్ కట్టుకునేది కుంకుమ, స్వీట్ డబ్బా, ఇవన్నీ అయితే తీసుకున్నా. ఇవి పట్టుకెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్యాగ్లో పెట్టుకున్నాం, ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇప్పుడు లిఫ్ట్ ఎక్కినాం ఫ్రెండ్స్, లిఫ్ట్లో అయితే వెళ్తున్నాం. చూడండి, ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాం. ఫస్ట్ నుండి ఇంటి ముందు అయితే దిగినాం, ఇక ఇంటికి అయితే వెళ్తున్నాం. డోర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడే అదిగో పెద్ద కోడలు బయటనే ఉంది. చూసిరా ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్తున్నాం. అందరైతే లోపల కూర్చున్నారు. అదిగో చూసిరా ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్ళిన మా పెద్ద కొడుకునే బావ పెద్ద కొడుకు హాయ్ చెప్తున్నారు. మేము మా యారాలు హాయ్ చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనే నిల్చున్నా మా పెద్ద కొడుకు పక్కన. ఇదిగో మా పెద్ద కొడుకును హాయ్ చెప్పమంటున్నా. చూసిరా ఫ్రెండ్స్, అదిగో మా మన్మడు పడుకున్నాడు. రెండో కోడలు బట్టలు మడత పెడుతుంది, హాయ్ చెప్తుంది. ఇగో మా యారాలు మనమన్న అయితే ఎత్తుకున్నా. మేము పెద్ద కోడలు, మేము మా రెండో కోడలు. ఇదిగో చూసిరా ఫ్రెండ్స్, అదిగో మా ఫ్యామిలీ. మేమందరం అయితే లేడీస్ ఉన్నాం ఇక్కడ. ఇగో ఈయన బావ. ఇప్పుడు రాఖీ కట్టుడు అయితే అయిపోయింది. రాఖీ కట్టుడు అయిపోయింది. అగో మా బావ పెద్ద ఆయనే కూర్చున్నాడు. ఇగో ఇది ఇల్లు, బావ వాళ్ళది పెద్ద ఇల్లే. అదిగో రాఖీ అయితే కట్టినాం, అయిపోయింది. ఇప్పుడైతే ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నాం. ఇగో ఈమె వచ్చేసి మా పెద్ద కొడుకు బిడ్డ, మన్మరాలు మన్మడు అక్షర హబి, మా మన్మడు మన్మరాలు. చూసిరా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, బాగున్నారు. ఇగో ఈమె మా కోడలు. ఇంటికైతే రాఖీ కట్టడానికి వచ్చినాం, రాఖీ కట్టినాం, హాయ్ చెప్తున్నారు. మా పెద్ద కొడుకు ఇంటికి, మనవడు మనవరాలు ఇంటికి అయితే వచ్చేసినాం. రాఖీ కట్టిర్రు మా పాప. ఇదిగో థమ్స్అప్ కూడా తెచ్చిర్రు మా కోడలు కొడుకు. థమ్స్అప్ అయితే తాగుతున్నాం. ఇదిగో ఇద్దరు నిల్చున్నారు. ఇగో మా చిన్న మా చిన్న కోడలు, ఇగో మన్మరాలు ఇద్దరు హాయ్ చెప్తుర్రు. ఇక మనవడు, ఇంకో మన్మడు విజయ్, ధను.
సింధు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. అదిగో సుశీరా ఫ్రెండ్స్, మా చిన్న కొడుకు ఇంటికి రమేష్ ఇంటికి అయితే వచ్చినాం. ఇగో మా మన్మరాళ్ళని డాన్స్ చేయమంటే డాన్స్ చేస్తుర్రు సాంగ్కు.
కరోనా టైము
సుశీరా ఫ్రెండ్స్, అదిగోండి మా బిడ్డ బిడ్డ కొడుకు బిడ్డ అయితే డాన్స్ చేస్తుర్రు చాలా బాగా.
నువ్వు రాలేదురా, డాడీ ఉన్నాడు. బాబాయ్
అదిగో చూడండి, వావ్, వాళ్ళు డాన్స్ చేస్తుంటే నాకే నచ్చింది.
ముత్తయ్య ముత్తయ్య
వావ్, అదిరిపోయేలాగా చేస్తుండ్రు చూడండి ఫ్రెండ్స్.
నేను రాలే తమ్ముళ్ళు. అదే ఏమో మరి చూడు.
అదిగో ఆ డ్రెస్సులు, ఆ డాన్సు చాలా లుక్ వస్తుంది. ఎంత బాగా వేసిర్రంటే డాన్సు, రెండు కాళ్ళు చాలవు అంత బాగా వేసిర్రు ఫ్రెండ్స్.
అదే అంట అంతే ఇక ఒకటే కదా.
అదిగో మన్మడు కూడా అభి, అక్షర, సింధు అయితే చాలా బాగా డాన్స్ చేస్తుర్రు.
ఏమొద్దు చాలు ఇక లేనా ఒక రెండు తీసేసింది ఇప్పుడు చాలు ఇంకా ఆడుకోతాను.
చూసిర్రా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది చూడండి. చాలా బాగా డాన్స్ అయితే వేస్తుర్రు.
అట్లా అట్లా అనుకున్నా నేను నవ్వుకుంటా.
వావ్, నాకైతే చాలా నచ్చేసింది. ఇంత బాగా డాన్స్ చేస్తుర్రు అంటే చూసిర్రా ఫ్రెండ్స్.
మంచిగా వచ్చింది చూడు ఇంకా.
వావ్, ఇంకా మన్మరాలు ధను వచ్చేసింది.
వచ్చింది.
చిన్న కొడుకు బిడ్డ బాగా వేస్తుంది సాంగ్కి ఇద్దరు కలిసి. సింధు ధను వేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వేస్తుర్రో వాళ్ళు, చాలా బాగా వేస్తుర్రు డాన్స్ అయితే. ఇదిగో చేతులు కూడా తిప్పుతుర్రు చూసిర్రా ఫ్రెండ్స్. వావ్, నచ్చితే లైక్ చేయండి. మీ అందరికైతే రక్షాబంధన శుభాకాంక్షలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను మీ రేణుక చింతల. ఓకేనా మరి, బాయ్ బాయ్. రక్షాబంధన్.